హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మాజీ గారు నాలుగు మంచి మాటలు చెప్తారు, తప్పకుండా మిస్ అవ్వకుండా వినండి.
హాయ్, శుభోదయం, అందరికీ నమస్కారాలు. నేను మీ అమ్మాజీ. మనం అంతరిక్షం గురించి ఆలోచిస్తున్నాం, తెలుసుకుంటున్నాం, కానీ మన అంతరంగం గురించి ఆలోచించటం లేదు. శరీరానికి మురికి పడితే స్నానం ఎలాగో మనసుకి ధ్యానం కూడా అలాగే. ప్రాణం ఉన్నంత వరకే ప్రాణాయామం చేయాలి, మనసున్నంత వరకు ధ్యానం చేయాలి, శరీరం ఉన్నంత వరకు శ్రమ పడాలి. శ్రమ పడితేనే మనం ఆరోగ్యాన్ని పొందుతాం. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన ఆలోచనలు ఉంటాయి. మనం స్వార్జితం, కష్టార్జితం, ధర్మార్జితం అయిన సంపాదన ఎప్పుడైతే మనం సంపాదిస్తామో మన బిడ్డలు రత్నాలు అవుతారు, వాళ్ళ ఆలోచనలు మంచిగా ఉంటాయి, సక్రమంగా ఉంటాయి. అప్పుడు మన ఆరోగ్యం కోసం వెతకవలసిన పని ఉండదు. సంపాదన కావాలి, సంపాదించడం తప్పను, కానీ ఆ సంపాదన మనం అనుభవించటానికి కావలసిన ఆరోగ్యం కూడా కావాలి, జీవితం కూడా కావాలి. అతిగా ఆహారం తింటే అనారోగ్యం. ఆహారాన్ని ఎప్పుడూ కూడా ఔషధంలాగా తీసుకుంటే ఆరోగ్యం, అలవాటుగా తింటే అనారోగ్యం. ఆహారం మితంగా తినాలి, ఆలోచనలు మంచి ఆలోచనలతో మనం ఉండాలి. మనం అన్నీ మారుస్తున్నాం, మారుతూ ఉంటాయి. మన వయసు మారుతుంది, కారు మారుస్తారు, ఇల్లు మారుస్తారు, సెల్లు మారుస్తారు. మరి మనసుని ఎందుకండి మార్చము? మన ఆలోచనలు ఎందుకని మార్చుకోము? మరి అవి కూడా మారాలి కదా. మన ఆలోచనలు బాగుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. బాల్యంలో వేసిన విత్తనాలే పెద్దవై మన వ్యక్తిత్వాన్ని బయటపడతాయి. మన వ్యక్తిత్వం ఎలా ఉంటుందో మనం చిన్నప్పుడు మన తల్లిదండ్రులు వేసిన విత్తనాలు పెరిగి పెద్దవై మనం అదే విధంగా ప్రవర్తించడం కానీ పెరగటం కానీ మన ఆలోచనలు కానీ ఉంటాయి. మనము శరీరానికి ఎంత అవసరమో అంతవరకే మనం భోంచేయాలి. వేరే వాళ్ళతో ఎప్పుడు కూడా కంపారిజన్ వద్దు. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. నవ్వుతూ నవ్విస్తూ కావలసినంత వరకే ఆహారాన్ని తీసుకుంటూ, అవసరమైనప్పుడే తీసుకుంటూ, మంచి ఆలోచనలతో మీరు ధ్యానం చేసుకుంటూ యోగా కూడా చేయాలండి. యోగా ఏంటండి, ఎక్సర్సైజ్లు చేస్తున్నట్టు ఎక్సర్సైజ్లు చేస్తారు. ఎక్సర్సైజులు బాడీకి చేసేవండి. అంటే ఎక్సెస్గా ఉన్న సైజుని ఎక్సర్సైజ్ అంటారు చేసుకోవటాన్ని. కానీ యోగా అంటే ఇది మనసుకి శ్వాసకి అనుసంధానం చేసి చేసే మూమెంట్ అండి. మన శరీరాన్ని ఇది కూడా చూడటానికి మాత్రం ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టే ఉంటుంది, కానీ ఎక్సర్సైజు మనసు ఇక్కడ పెట్టక్కర్లా. అటు చూస్తా ఇటు చూస్తా ఇటు చూస్తా అయినా మీరు ఆ కోచ్ చెప్పినట్టుగాని మీరు చూస్తున్నట్టుగాని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. కానీ యోగా అనేది దాన్ని మనసుకి శ్వాసకి అనుసంధానం చేయాలి. అప్పుడు మీరు ఇక్కడే అంటే కూర్చున్న చోటే అని కదా, మనసు కూడా పెట్టి చేసినప్పుడు దాని ఫలితాన్ని మీరు పొందుతారు. మీరు ఎంత టెన్షన్లో ఉన్నా ధ్యానం చేసుకుంటే ఆ ధ్యానం మీకు ఆ టెన్షన్ని మీ నుంచి దూరం చేసి మీకు ప్రశాంతతని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది నేను స్వానుభవం మీద చెప్తున్నాను, ఎవరో చెప్పిందని కాదు, మీకు తెలిసే ఉంటుంది. మంచి మాట మరొక్కసారి మరొక్కసారి వింటే తప్పులేదు కదండి. అందుకని చెప్పి మీతో ఈ విషయాలు షేర్ చేసుకుంటున్నాను. ఇంతసేపు నన్ను విన్నందుకు మీకు ధన్యవాదములు.